పురావస్తు తవ్వకాల్లో అనేక షాకింగ్ విషయాలు వెలుగు చూస్తుంటాయి. ప్రాచీన మానవుల జీవన విధానాలు, అప్పటి సమాజ సంస్కృతులతో పాటు అప్పుడప్పుడు నిధి నిక్షేపాలు కూడా బయటపడుతూ ఉంటాయి. పన్నెండు వందల ఏళ్ల నాటి సమాధి తవ్వుతుండగా కోట్ల విలువ చేసే నిధి తాజాగా బయటపడింది. అది చూసి శాస్త్రవేత్తలు షాక్కి గురయ్యారు. ఈ నిధి మధ్య అమెరికాలో పనామా సిటీకి సుమారు నూట పది మైళ్ళ దూరంలో తవ్వకాలు జరుగుతుండగా వెలుగులోకి వచ్చింది. అయితే ఆ సమాధిలో పెద్ద ఎత్తున బంగారం నిధితో పాటు చాలా వరకు మానవ అవశేషాలు బయటపడ్డాయి. ఇది అమెరికాలో యూరోపియన్ రాకకు ముందు జీవించిన స్థానిక తెగల జీవితాలను గురించి తెలియజేస్తోంది. ఈ సమాధి ఒక ముఖ్యమైన చారిత్రక సంస్కృతిని ఆవిష్కరిస్తుందని చెప్పొచ్చు. ఆ సమాధిలో బంగారు శాలువ, బెల్టులు, ఆభరణాలు, తిమింగిలం పళ్లతో చేసిన చెవి పోగులు, విలువైన వస్తువు ఉన్నాయి. ఇందులో సుమారు ముప్పై రెండు మంది వ్యక్తుల అవశేషాలను గుర్తించారు. ఈ సమాధి కోకల్ సంస్కృతికి చెందిన ఉన్నత వర్గం ప్రభుదిగా భావిస్తున్నారు శాస్త్రవేత్తలు. అప్పటి ఆచారం ప్రకారం ఈ ముప్పై రెండు మందిని బలిచ్చి విలువైన వస్తువులు, ఆభరణాలు పాతిపెట్టి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. ఈ సమాధిలో బలైన వ్యక్తుల సంఖ్య ఎంత ఉండొచ్చనే దానిపై దర్యాప్తు చేస్తున్నారు. కాగా సమాధిలో బయటపడ్డ నిధి అత్యంత విలువైనదని పనామా ప్రభుత్వం తెలిపింది.